అస్సలు నాగార్జున ఎందుకు చనిపోయాడు ఈ సినిమాలో అస్సలు అర్థమవడం లేదు. అసలు మ్యాటర్ ఏమిటంటే Coolie movie release అయింది ఈరోజు. బాక్ బాక్స్టర్ అసలు వేరే లెవెల్ అనిపించింది నాకైతే. సూపర్ అంటే సూపర్ మ్యూజిక్, అనిరుద్ మ్యూజిక్ కానీ, rajinikanth dialogues కానీ, excellent choreographies, dances, Mounika songs అయితే పిచ్చి డ్యాన్స్ అయితే చేశారు చాలామంది అయితే. అసలు చూస్తూ ఉంటేనే గూస్బంప్స్ అనిపించింది. మౌనిక సాంగ్స్ మాత్రం మినిమం థియేటర్ మాత్రం దద్దరిల్లిపోయింది. ఇంకా చెప్పాలంటే first of all Coolie movie ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే సత్యరాజ్ గారు, ఉపేంద్ర గారు ప్లస్ మన rajinikanth గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక టీమ్గా ఏర్పడతారు. ఆ టీమ్గా ఏర్పడ్డ వారు అసలు మైనింగ్, గోల్డ్ మైనింగ్ ఏం చేస్తారు అనేదే ట్విస్ట్ ఇక్కడ. అసలు నేను సినిమా మొత్తం రివీల్ చేయొద్దు, సో చెయ్యను కూడా, అక్కడక్కడే చెప్పుకుంటూ పోతాను. సత్యరాజ్ గారు, మన ఉపేంద్ర గారు, మరి rajinikanth గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఎవరి మీద దండయాత్ర చేస్తారంటే మన నాగార్జున మీద దండయాత్ర చేస్తూ ఉంటారు. ఏంటంటే నాగార్జున గారు ఏం చేస్తారంటే ఉల్టా మైనింగ్, అది ఏం మైనింగ్ నేను చెప్పలేను, ఆ ట్విస్ట్ అన్నమాట. ఆ మైనింగ్ తోటి చేస్తూ ఉంటారు. ఇక్కడ మధ్యలో వచ్చింది మౌనిక సాంగ్ డాన్సర్ ఉన్నారు కదా, అంటే డాన్స్ చేస్తారు కదా, అత విలన్ ఏం చేస్తారంటే ఈ సత్యరాజ్ గారిని చంపేస్తారు. ఖచ్చితంగా చెప్తున్నాను, సత్యరాజ్ గారిని అక్కడ చంపేస్తారు. చనిపోయినట్టు సత్యరాజ్ గారు యాక్ట్ చేసిన తర్వాత ఉపేంద్ర గారు ఏం చేస్తారంటే సత్యరాజ్ గారికి హెల్ప్ చేస్తారు. సత్యరాజ్ గారు హెల్ప్ చేసిన తర్వాత వీళ్ళు ముగ్గురు టీమ్స్ కలిపి మన నాగార్జున గారి మీద చంపానికి వెళ్తారు. ఎందుకంటే నాగార్జున గారు ఏం చేస్తారంటే మైనింగ్స్ అక్కడ మొత్తం ఉన్న ప్రజలను కానీ అందరిని బాగా పీడిస్తుంటారు. ఒక రౌడీ ఎలా ఉంటారంటే ఫుల్ క్రేజ్ ఆఫ్ రౌడీ అన్నట్టు మొత్తం చెప్తూ ఉంటారు. ఇక్కడ వీళ్లకు నాగార్జున వాళ్ళకు ఫైటింగ్ జరుగుతుంది. ఈ ఫైట్లో మధ్య మధ్యలో సాంగ్స్ వస్తూ ఉంటాయి, చాలా బాగా ఉంటుంది. మధ్య మధ్యలో ఎమోషన్ సీన్స్ ఉన్నాయి, చాలా చాలా క్రేజీగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది. ఎమోషనల్ సీన్స్ కూడా చాలా అద్భుతంగా పండించారు. అక్కడ మన ఎవరంటే rajinikanth గారు ఏం చేస్తారంటే ఒక సీన్లో దాదాపుగా ఒక 5 మినిట్స్ వరకు ఎమోషనల్ అవుతూ ఉంటే ఫుల్ గూజ్బంప్స్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అలా అంత ఘోరంగా అంటే ఈ ఏజ్ కూడా అంత ఎమోషనల్ కూడా పండించారు అని అనిపించింది నాకైతే. ఇక్కడ టోటల్ సినిమా రివీల్ చేస్తున్నా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ నుంచి ఆపేస్తాను, ఎందుకంటే ఖచ్చితంగా ఈ సినిమా థియేటర్లో చూస్తేనే ఫుల్ ఆఫ్ ఫుల్ మీల్స్ ఉంటుంది. ఎందుకంటే నేను చెప్తే సత్యరాజ్ గారు వీళ్ళు అని చెప్తే మీకు అర్థమవుతుంది సినిమా స్టోరీ అనేది ఏదాన్ని, కానీ సినిమా ఫ్లూయెంట్గా చూస్తేనే థియేటర్లో చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా థియేటర్ వెళ్ళి చూడండి. ఇక్కడ చెప్తా ఉంటాను నేను, మన అనిరుద్ గారి మ్యూజిక్ అద్రిపోయింది.
అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం ఎక్కడ తగ్గకుండా లేపేశారు. ఒక్కొక్క డైలాగ్ మాత్రం చించి పడేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా టోటల్లో మస్తు ఉన్న సినిమా సాంగ్ ఏంటంటే మౌనిక సాంగ్. ఆ సాంగ్ ఉన్నంత క్రేజ్ దేనికి లేదు, పిచ్చెక్కిపోయింది నాకైతే ఆ సాంగ్ మాత్రం. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ థియేటర్లో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అంటే ఈ ఇయర్లోనే పెద్ద హిట్ అయిపోతుంది ఈ సినిమా అయితే. ఎందుకంటే ఈ సినిమా రిలీజ్ కాకముందునే దాదాపుగా ఒక 100 కోట్లు సంపాదించింది, గ్రాస్ కలెక్షన్ చేసినట్టున్నది. ఇంకా ఏంది మహా అంటే ఇంకా 300 కోట్లు గ్రాస్ కలెక్షన్ చేయాలి. దాదాపుగా అయిపోయినట్టు సినిమా ఖచ్చితంగా టాప్ లేచిపోద్ది అనిపిస్తుంది ఈ సినిమాకైతే. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. మీరు సినిమాకు వెళ్ళి చూడండి, అలాగే నాకు కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది ఈ సినిమా. ఖచ్చితంగా మీ కామెంట్స్ ఖచ్చితంగా చదువుతాను, నేను మీ దగ్గర నుంచి ఖచ్చితంగా సజెషన్ తీసుకుంటున్నాను కాబట్టి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.